Welcome to CMD News. నా పేరు కామాక్షి. ఈ సీజన్లో మామిడి పండ్లు అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరూ ఉండరు. కానీ ఇప్పుడు మామిడి పండ్లు కొని తినాలంటే అత్యంత బాధాకరమైన పరిస్థితి అనేది నెలకొని ఉంది. ఎందుకు అంటే మనం ఆశగా కొని ఇంటికి తీసుకువెళ్ళిన మామిడి పండ్లు కోసి చూస్తే అందులో పురుగులు వస్తున్నాయి, మైగౌట్స్ వస్తున్నాయి. ఎందుకు ఇలా జరుగుతుంది అని చెప్పి మనం వివరాల్లోకి వెళ్ళినట్లయితే మనం కొన్ని విషయాలు అనేవి ఈరోజు తెలుసుకుందాం. మనం చూసుకున్నట్లయితే మేడిపండు చూడు మేలివై ఉండును, పొట్ట విప్పు చూడు పురుగులుండు అన్న సామెత అనేది మేడిపండుకు కాకుండా ఈ ఎండాకాలం సీజన్ అనేది మామిడి పండుకు వర్తించిందని మనం చెప్పుకోవచ్చు. పైకి చూడడానికి బంగారం లాగా మెరిసిపోతూ కూడా ఎంతో అందంగా కనిపిస్తూ ఉంది మామిడి పండు. కానీ దాన్ని కోసి చూడగానే దాని లోపల పురుగులు ఉంటూ ఉన్నాయి. ఆ మామిడి పండు ఎంతో ఆశగా తినాలని కొనుక్కున్న వాళ్ళు ఆ మామిడి పండు తినకుండానే నిరాశకి గురవుతున్న సందర్భాలు మనం ఎన్నో చూస్తున్నాం నేటి సమాజంలో. మామిడి సీజన్ వచ్చేసింది, కానీ మంచి మామిడి ఎంచుకోకపోతే పగుళ్ళు, పురుగులు, మోసం అన్నీ మీ వెంటే. ఇదిగో మార్కెట్లో మామిడికాయ చూడగానే ఇదే నిజమైన పండు అంటారు. రంగు మాత్రమే నమ్మద్దండి. మామిడి పచ్చగా ఉన్నా పండిపోయి ఉండొచ్చు. స్ప్రే చేసిన మామిడిలు ఎరుపుగా కనిపిస్తాయి, కానీ లోపల బాగోదు. తీపి సుగంధం వస్తే పండు నిజంగా పండింది అని అర్థం. దుర్గంధం వస్తూ వింతగా ఉంటే కార్బైడ్ వల్ల పండించారేమో అని అనుమానం పెట్టుకోండి. పండు మెల్లగా నొక్కు చూడండి. తాకిన వెంటనే నలిగిపోతే మాసిపోయిన పండు అని అర్థం. గట్టిగా ఉంటే మంచి పండు అని అర్థం. చర్మం మీద బొబ్బలు, గాయాలుంటే పురుగు ఉండే అవకాశాలే ఎక్కువ. అలాంటి పండ్లు తీసుకోవద్దు. బాక్సులో అడుగు భాగం తడిగా ఉంటే కొన్ని పండ్లు మాసిపోయినట్లు ఉంటాయి. ఓపెన్ చేసి చూశాకే కొనండి. ఈ సంవత్సరం వేసవిలో ఉష్ణోగ్రతలు విపరీతంగా పెరిగాయి. అదే సమయంలో తేమ ఎక్కువగా ఉండడంతో మామిడి పండ్లలో పురుగులు, ప్రత్యేకంగా ఫ్రూట్ ఫ్లై అనే తెగులు విపరీతంగా వ్యాపించాయి. ఒకసారి పండు లోపలికి దూరిన ఆ పురుగు మామిడిని కుళ్ళిదీసే విధంగా వెళ్తూ ఉంటుంది. ఇది కేవలం కొన్ని తోటల్లోనే కాదు, పెద్ద ఎత్తున జిల్లాల మొత్తానికే విస్తరించింది. మీకు నచ్చే మామిడి తినాలన్న ఆశే కొందరికి నిరాశగా మిగిలింది. రైతులు ఒక సంవత్సరం పొడుగునా ఖర్చు పెట్టి మందులు చల్లి నీరు పోసి ఆశలతో ఎదురు చూసిన పంట చివరకు వాణిజ్యానికి అనర్హంగా మారింది. కొనుగోలుదారులు పండ్లు చూసి ఏవో చీమలు పట్టినట్టు ముఖం చిట్లించారు. మార్కెట్లో ధరలు పడిపోయాయి. ఒక టన్ను మామిడి 30,000 సంపాదించాల్సిన చోట 5,000 కూడా రావడం లేదు. కొంతమంది రైతులు అప్పుల్లో మునిగిపోయారు. తోట యజమానులు, ముఖ్యంగా లీజుకు తీసుకున్న వాళ్ళు మామిడి పండ్లు పాడవుతాయనే అనుమానం లేకుండానే పెట్టుబడులు పెట్టారు. ఫలితంగా తీసుకున్న కూలీలు, స్ప్రేలు, ట్రాన్స్పోర్ట్ ఖర్చులు అన్ని వృధా అయ్యాయి. మరికొంతమంది ఖచ్చితంగా ఎగుమతి చేస్తామని ఆశించి పండుని నిల్వ చేసుకున్నారు. కానీ సరైన ప్రమాణాలు లేని కారణంగా ఎగుమతులు కూడా ఆగిపోయాయి. చర్మం మీద బొబ్బలు, గాయాలుంటే పురుగు ఉండే అవకాశమే ఎక్కువ. అలాంటి పండ్లు తీసుకోవద్దు. బాక్సులో అడుగు భాగం తడిగా ఉంటే కొన్ని పండ్లు మాసిపోయినట్లు ఓపెన్ చేసి చూశాకే కొనండి. ఇక మామిడి ప్రేమికుల సంగతి చెప్పనే చెప్పొచ్చు.
మార్కెట్కి వెళ్ళి మామిడికాయ తీసుకొచ్చిన వారు ఇంటికొచ్చి కట్ చేసి లోపల కుళ్ళిపోయిన పండు చూసేసరికి, మంచి రుచి కోసం తీసుకున్న పండు చెడు వాసనతో నిండిపోయేసరికి వాళ్ళ కళ్ళల్లో నిరాశే మిగిలింది. కొన్ని పండ్లలో పగిలిన వీళ్ళు చూస్తే భయపడిపోయారు. సోషల్ మీడియాలో ఫోటోలు, వీడియోలు పెట్టి ఇది మా మామిడి అనుభవం అంటూ పోస్టులు పెట్టారు. ఇలాంటి పరిస్థితుల్లో ఏం చేయాలి, ఏ విధంగా పండును గుర్తుపట్టాలి అన్న విషయాలన్నీ మనం ఇప్పుడు చూద్దాం. పండుని చూసినప్పుడు మెత్తగా కాకుండా కొంచెం గట్టిగా ఉండే పండు తీసుకోవడం మంచిది. కాయ చెట్టుకే పండేంత వరకు కాకుండా లైట్గా పండేంత వరకు వచ్చి తర్వాత కోసివేయడం మంచిది. ఎందుకంటే ఈ విధంగా చెట్టుకే ఉండడం వలన ఫ్రూట్ ఫ్లై వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అదేవిధంగా చెట్టు కింద ఉండే పొదలు తొందరగా మూసివేయడం మంచిది. ఆ కాయలు అంటే ఫ్రూట్ ఫ్లై వచ్చిన కాయలు ఏమైతే ఉన్నాయో ఆ ఫ్రూట్ ఫ్లై వచ్చిన కాయలన్నింటినీ భూమిలో కూడా పాతి పెట్టేయడం మంచిది. అదేవిధంగా కాయని నీట్గా చూసి కొనాల్సి ఉంటుంది. కాయ మొదలు ఏ విధంగా ఉందో మనం గమనించాల్సి ఉంటుంది. అది కొంచెం లేతగా పచ్చిగా ఉన్నట్లయితే అది కొత్త పండు అని అర్థం, లేదా మసిబారినట్టుగా ఎండిపోయినట్టుగా ఉంటే అది పాత పండు అని అర్థం. అంతేకాకుండా ఆ బెరడు దగ్గర పగిలినట్టు, అదే కాకుండా కొంచెం వాసన వస్తున్నట్టుగా కూడా ఉంటే అందులో పురుగులుండే అవకాశాలు కూడా ఎంతో ఎక్కువ. పంట నష్ట బీమా ఉన్న పురుగుల కారణంగా వచ్చిన నష్టానికి సరైన పరిహారం ఎలా వస్తుంది అనే ఒక ఆలోచనలో మునిగిపోయారు రైతులు. వచ్చే సీజన్లో రైతులు ఎలా ముందుగానే నివారణ చర్యలు తీసుకోవాలి, ఇదంతా మేము తర్వాత వీడియోలో వివరంగా చెప్పబోతున్నాం. కాబట్టి మా CMD news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని షేర్ చేయండి, రైతుల కష్టాలు అందరికీ తెలిసేలా చేద్దాం. చూస్తూనే ఉండండి CMD news. Stay tuned.
Devi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS, MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపోత, వర్బీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపోతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 0862624516.